చాలా మందికి తెలుసు. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎవరు లేరు కదా, ఓన్లీ త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. This the best business opportunity. ఇది కేవలం ఇన్కమ్ లేని వాళ్ళే కాదు, మీరు చూసారు ఇక్కడ లక్ష రూపాయల ఇన్కమ్ ఉన్న వాళ్ళు కూడా చేస్తారు. ఎందుకంటే మనకు టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఏ ఏం చేయాలన్నా మనకు టైం కావాలి. సో ఈ ఒక్క బిజినెస్ మీరు ఒక టూ టు త్రీ ఇయర్స్ కనుక ఈ బిజినెస్ లో ఉన్నారంటే మీరు టైం ఫ్రీడమ్ అనేది మీకు వస్తుంది. ఇంకా డబ్బు కోసం వేరే పని చేయాల్సిన అవసరం లేదు. ఈ రెండు మూడేళ్ళు మీరు ఏదైతే బిజినెస్ బిల్డ్ చేస్తారో దాన్ని మెయింటైన్ చేస్తే సరిపోతుంది. ఇందాక షఫీ గారు అన్ని విషయాలు చెప్పాడు. This is the number one company in India, first company in direct selling. అట్లాగే లీగల్ గా ఇప్పుడు ఏ ప్రాబ్లమ్స్ లేవు, అన్ని కూడా క్లియర్ అయిపోయినాయి. లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఏంటంటే వి సఫర్డ్ విత్ లెజిస్లేషన్స్, ఎందుకంటే మనకు చట్టం లేకుండే direct selling. Last three years back direct selling act కూడా వచ్చింది. అందులో డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించిన ప్రొవిజన్స్ అన్ని కూడా కన్జ్యూమర్ అఫైర్స్ యాక్ట్ లో పెట్టారు. ఇప్పుడు ఎవరైనా మనల్ని ఇది చట్ట వ్యతిరేకమైనది అని ఎవరు చెప్పలేరు. ఏవైతే ఇందాక అతను చెప్పాడో చైన్ సిస్టమ్ కానీ, పిరమిడ్ స్కీమ్స్ కానీ, ఆ ఇద్దరిని జాయిన్ చేస్తే డబ్బులు వచ్చే సిస్టమ్ కానీ, మనం జాయిన్ అయ్యేటప్పుడు డబ్బులు పెట్టడం కానీ, ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకమైనవి. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మిమ్మల్ని బిజినెస్ లో జాయిన్ కమ్మని ఎవరైనా అడిగారు అనుకోండి, అది ఇట్లాంటి బిజినెస్ డైరెక్ట్ సెల్లింగ్ అని చెప్తారు. బట్ ముందు ఇంత కట్టాలి డబ్బులు అని అంటే you have to say no. డబ్బులు కట్టే బిజినెస్ ఇల్లీగల్ స్కీమ్స్. మనం ఇలా డబ్బులు కట్టాం, మనకు కావాల్సిన కొనుక్కుంటాం. ఎక్కడైనా షాప్లో కొన్నట్టే ఇక్కడ కొంటాం. కాబట్టి ఈ నెట్వర్క్ మార్కెటింగ్ అనే పేరుతో వచ్చే కంపెనీస్లలో జాయినింగ్ ఫీజు ఎందులోనైతే ఉంటుందో అది ఇల్లీగల్. అది రెండవది, మీరిద్దరిని జాయిన్ చేయండి, వాళ్ళిద్దరిని జాయిన్ చేస్తే మీకు డబ్బులు వస్తాయని చెప్తారు కదా, అది కూడా ఇల్లీగల్. ఈ రెండు చాలు మీకు, ఇంకా వేరే ఎక్కువ టెస్ట్ అక్కర్లేదు, ఏది ఇల్లీగల్ ఏది లీగల్ అని చెప్పి. ఐడిఎస్ఏలో ఉన్న ఇరవై ఒక్క కంపెనీలు ఏవి కూడా జాయినింగ్ ఫీజు తీసుకోవు, వేరే వాళ్ళని జాయిన్ చేస్తే డబ్బులు రావు. మరి ఇక్కడ ఎట్లా వస్తాయి వేరే వాళ్ళని జాయిన్ చేస్తే? వాళ్ళు ప్రోడక్ట్స్ కొంటే మీకు డబ్బులు వస్తాయి. ఎవరికి ఎక్కువ వస్తాయి? మీకు ఎక్కువ వస్తాయా, కొన్న వాళ్ళకి ఎక్కువ వస్తాయా? కొన్న వాళ్ళకి ఎక్కువ వస్తాయి. అదే చెప్పాలి వాళ్ళకి. మీకు నైంటీ పర్సెంట్ బెనిఫిట్ ఉంటే మాకు టెన్ పర్సెంట్ బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి మీరు జాయిన్ కావడం వల్ల మీకే చాలా లాభం ఉంటుంది అని చెప్పాలి. ఇదే బిజినెస్. ఇది ఒక షాప్లో పోయి కొంటే షాప్ వాడికి కమిషన్ వస్తుందా రాదా? మనం ఒక షాప్కు వీళ్ళని రెఫర్ చేస్తున్నాం కాబట్టి మనకు కూడా కమిషన్ వస్తుంది. మనం సర్వీస్ ఇస్తున్నాం, వాడు ప్రోడక్ట్స్ అమ్ముతున్నాడు. కాబట్టి ఇది ఇల్లీగల్ బిజినెస్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ లీగల్. ఇది మనము ఎవరి దగ్గర కూడా తలదించుకొని చేసే బిజినెస్ కాదు, కాళ్ళు ఎగరేసుకొని చేసే బిజినెస్.
ఇప్పుడు అర్థం కాకపోతే వాడి సమస్య, మన సమస్య కాదు. ఈ బిజినెస్ అర్థం కాకపోతే అది వాడి సమస్య. అర్థం కానివాడు ఏదన్నా మాట్లాడితే వినాల్సిన అవసరం లేదు, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వంద రకాలు అంటారు, మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది మన సమస్య, మనం బిజినెస్ చేయాలి, మనం డబ్బులు సంపాదించాలి. ఎవడు ఏమనుకుంటే మనకేంది. కాబట్టి మీరు పాజిటివ్ దృక్పథంతో పోవాలి. చాలా మంది లీడర్స్ ఇక్కడ మనకు కనబడుతూనే ఉన్నారు. చాలా విత్ ఇన్ షార్ట్ టైంలో వాళ్ళు ఎట్లా ముందుకెళ్తున్నారు, ఎట్లా సక్సెస్ అచీవ్ అవుతున్నారు. ఒకటేంటంటే మనము Focus అనేది ఉండాలి బిజినెస్ మీద. మీరు ఎక్కడైనా ఉండండి, మీరు ఏ జాబ్ అయినా చేస్తుండండి, ఏ పనైనా చేస్తుండండి, Focus మాత్రం దీని మీద ఉండాలి. మీ మనిషి అక్కడ ఉంటాడు, మనసు మాత్రం ఇక్కడ ఉండాలి. అట్లయితేనే ఇది నడుస్తుంది. మీరు నాలుగైదు దిక్కు మీద Focus చేస్తే ఏది సక్సెస్ కాదు. ఈ బిజినెస్ సక్సెస్ కావాలని ఎవరైతే అనుకుంటారో passion చేయాలి, Focus చేయాలి, టైం ఇవ్వాలి. మీరు టైం ఎన్ని ఎన్ని గంటలు ఇస్తారనేది కూడా ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. మీరు ఫుల్ టైం చేస్తారా లేకుంటే పార్ట్ టైం చేస్తారా, మీకు అవకాశం ఎట్లుంటే అట్లా చేయండి. కానీ రోజుకు ఒక రెండు గంటలు ఫోకస్తో చేస్తే ఇక్కడ సక్సెస్ వస్తుంది. రెండవది, ఇది కొంతకాలం చేసి మళ్ళీ కొంతకాలం వదిలేసి మళ్ళీ కొంతకాలం చేయడం ఇట్లా కుదరదు. ఒకసారి ఇలా మీరు దిగారంటే టార్గెట్, మీరు అనుకున్న టార్గెట్ అచీవ్ చేసేదాకా కంటిన్యూగా ఉండాలి. ఇందులో ఎవ్రీడే టూ అవర్స్ ఇవ్వాలి. కొన్ని చిన్న చిన్న ఫంక్షన్స్ క్లాష్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మీటింగ్ ఉంటుంది, వేరే కాడ ఫంక్షన్ వస్తుంది. తప్పనిసరి అయితే తప్ప ఆ ఫంక్షన్ పోవద్దు. అంటే మీ బ్లడ్ రిలేషన్ ఎవరన్నా ఉంటే ఇది మీరు రావాల్సిందే అని అంటే తప్ప అన్నిటికి పోవద్దు. చాలా ఉంటాయి ఇన్విటేషన్స్, నాకు కూడా ఎవ్రీడే ఇన్విటేషన్స్ వస్తాయి. కానీ మనం ఇవన్నీ అటెండ్ అవుతా ఉంటే మన పని మనం చేయలేము. ఈ మధ్య ఎక్కువ సక్సెస్ అనేది వెస్ట్రన్ కంట్రీస్ నుంచి వస్తున్నది. ఎందుకు వస్తుందంటే అక్కడ వాళ్ళకు ఒక క్రిస్మస్ తప్ప వేరే ఏ పండుగ ఉండదు. ఈ చీరలు కట్టించు ఉండదు, దోతలు కట్టించు ఉండదు. ఈ ఈవినింగ్ బాధకాన్ని కొట్టుకుంటూ టైం వేస్ట్ చేసుకోవడం. టైం వేస్ట్ చేసే వాళ్ళు ఎక్కడ ఎక్కువ ఉంటారంటే మన దేశంలోనే ఉంటారు. ప్రపంచంలో నేను ముప్పై దేశాలు తిరిగాను, ఏ దేశంలో టైం వేస్ట్ చేసే వాళ్ళు నాకు కనబడలేదు. ఈవెన్ ఆఫ్రికాలో కూడా. ఒక్క భారతదేశంలోనే కావాల్సినంత టైం వేస్ట్ చేస్తుంటారు, డబ్బులు వేస్ట్ చేస్తుంటారు. కాబట్టి మీరు టైం వేస్ట్ చేయకండి. ఎవరు ఏమనుకుంటే మనకేంది. ఇప్పుడు ఒకటే ఒక డైలాగ్ మన లైఫ్ డిక్షనరీలోంచి తీసేయాలి. ఎవడు ఏమనుకుంటే నాకేంది, నా భార్య ఏమనుకుంటే నాకేంది, నా తండ్రి ఏమనుకుంటే నాకేంది, నా అన్న ఏమనుకుంటే నాకేంది, నా స్నేహితుడు ఏమనుకుంటే నాకేంది. నీకే తెలుసు అది ఏం చేస్తున్నావో, నీ ఆత్మకు నువ్వు జవాబు ఇవ్వాలి అంతే. కాబట్టి కొంత మొండిగా ఉంటే తప్ప ఈ బిజినెస్ సక్సెస్ కాలేము మనం. ఆ మొండితనం అనేది ఒక essential character. So with this I'm concluding. Thank you.